హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న చాలామంది మీలో తిరుమల వెళ్ళే ఉంటారు. కానీ తిరుమల కొండ మీద రూమ్ దొరకడం అనేది చాలా కష్టం. కానీ చాలామంది అనుకుంటూ ఉంటాము, కొండ మీద రూమ్ దొరికితే చాలా బాగుంటుంది, దర్శనం అయిన తర్వాత మరొకసారి ఆ చుట్టుపక్కల ఉండేటువంటి దేవాలయాలని చూసుకొని రావచ్చు అని అనుకుంటారు. కానీ రూమ్ దొరకడం అనేది చాలా కష్టం కదా. ఇప్పుడు అలాంటి ఎలాంటి సమస్యలు లేకుండా మనకి రూమ్ అనేది బుక్ చేసుకునేందుకు మనకి చాలా కాంటాక్ట్ numbers అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అవి మీకు నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ కనిపిస్తున్నటువంటి ఈ కాంటాక్ట్ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయినట్టయితే కనుక మీకు తిరుమల కొండ మీద రూమ్ అనేది ఈజీగా దొరుకుతుంది. స్వామివారి దర్శనం కోసం మనకి ఆన్లైన్లోని ఒక మూడు నెలల ముందుగానే టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. అదే టైంలోని మనము స్వామివారి దర్శనానికి ఎప్పుడైతే టికెట్ బుక్ చేసుకున్నామో అదే టైంలోని రూమ్ కోసం కూడా ఈ కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యామంటే తప్పకుండా రూమ్ అయితే దొరుకుతుంది. I hope మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.